Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. ఈరోజు నేను వైటీ స్టూడియోలో కొన్ని సెట్టింగ్స్ చేసుకోవడం వల్ల మీకు వ్యూస్ ఎక్కువగా వస్తాయండి. ఆ సెట్టింగ్స్ ఏంటో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను అండ్ వాచ్ అవర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇప్పుడు వైటీ స్టూడియో ప్లే స్టోర్లోకి వెళ్ళి వైటీ స్టూడియో అని టైప్ చేయాలి. వైటీ స్టూడియో అని టైప్ చేయండి. ఉన్న వాళ్ళైతే నో ప్రాబ్లం, లేని వాళ్ళు ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేస్తున్నాను కాబట్టి ఓపెన్ చేస్తున్నాను డైరెక్ట్గా. చూసారు కదా, వైటీ స్టూడియో ఓపెన్ అయింది. ఇక్కడ వ్యూస్, వాచ్ టైమ్స్, మనకి ఎంత టోటల్ సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారనేది మన ప్రొఫైల్లో చూపిస్తుంది అనమాట. Dashboard, content, analysis, community and earn option అని ఒక ఐదు ఆప్షన్స్ కింద ఉంటాయి చూడండి, కనిపిస్తున్నాయి కదా మీకు. ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ ఐదు ఆప్షన్ల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, చూడండి. ఎర్న్ ఆప్షన్లోంచి నేను పబ్లిక్ వాచ్ అవర్స్ అండ్ సబ్స్క్రైబర్ల గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ డాష్ బోర్డ్. డాష్ బోర్డ్లో ఏమున్నాయి, వాచ్ టైం ఎంత ఉందో ఎంత ఉందో చూపిస్తుంది అండ్ వ్యూస్ చూపిస్తుంది, టోటల్ సబ్స్క్రైబర్స్ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ కంటెంట్, ఇది మెయిన్. కంటెంట్ అనేది క్లిక్ చేసి టైప్ క్లిక్ చేయండి. వీడియోస్, షార్ట్, లైవ్, ప్లేలిస్ట్ అని ఉంటుంది. ఈ నాలుగు ఆప్షన్లు హైలైట్ చేయండి. చేసిన తర్వాత అప్లై మీద క్లిక్ చేయండి. ఎన్ని వీడియోస్ ఉంటే అన్ని వీడియోస్కి అలా చేయండి. నెక్స్ట్ విజిబిలిటీ. విజిబిలిటీలో public, private, unlist, has schedule, draft అని ఉంటుంది. మన వీడియోస్ అన్ని పబ్లిక్కే కాబట్టి పబ్లిక్ మీద క్లిక్ చేయండి. పబ్లిక్ మీద క్లిక్ చేసి అప్లై చేయండి. నెక్స్ట్ వ్యూస్, మీకు views more than, less than అని ఉంటుంది. మీకు ఎన్ని వ్యూస్ అయితే కావాలో అన్ని. నేనైతే ఒక టెన్ థౌజండ్ వ్యూస్ కావాలని టెన్ థౌజండ్, మీ ఇష్టం ఎన్ని వ్యూస్ కావాలంటే అన్ని వ్యూస్, టెన్ థౌజండ్ అప్లై చేయండి. మళ్ళీ నెక్స్ట్ రిస్ట్రిక్షన్ అనే ఆప్షన్ వస్తుంది. ఇది మేడ్ ఫర్ కిడ్సా, not made for కిడ్సా, లేకపోతే సెట్ ఫర్ మేడ్ ఫర్ కిడ్స్ అని ఉంటుంది, not set అని ఉంటుంది. మనం ఇది పిల్లలు కూడా చూడవచ్చు కాబట్టి సెట్ మేడ్ ఫర్ కిడ్స్ అని నేను సెకండ్ ఆప్షన్ క్లిక్ చేశాను. క్లిక్ చేసి ఇట్లా అప్లై చేయాలి. మనం వీడియోస్ అన్నిటికీ ఇలా అప్లై చేస్తే ఖచ్చితంగా ఇది గ్రౌండ్లోకి వెళ్తుంది, పైగా వ్యూస్ కూడా బాగా వస్తుంది. ఈ కంటెంట్ ఆప్షన్ ఇది చాలా మందికి తెలియదండి, ఇది చాలా మందికి తెలియదు. దీన్ని ఖచ్చితంగా మీరు ఇవన్నీ అప్లై చేసుకోండి, ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి. నెక్స్ట్ ఎనాలిసిస్. ఎనాలిసిస్లో ట్రెండ్స్, ఓవర్ వ్యూ, కంటెంట్, audience అని నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. వీటి గురించి డీప్గా ఎవరికైనా కావాలి అంటే నేను మీరు నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఈ నాలుగు ఆప్షన్స్ మీద డీప్గా ఒక వీడియో చేసి పెడతాను. నేను బ్రీఫ్గా చెప్తున్నాను దీని గురించి. ట్రెండింగ్ ఏముంటే అవి చూపిస్తుంది, ఓవర్ వ్యూ చూపిస్తుంది అండ్ కంటెంట్ మనం ఏమైతే పోస్ట్ చేసామో అది చూపిస్తుంది. ఆడియన్స్ అంటే అంటే ఏ టైప్ ఆఫ్ ఆడియన్స్ మన వీడియోస్ చూస్తున్నారు, ఎక్కువ జెంట్స్ చూస్తున్నారా, లేకపోతే ఎక్కువ లేడీస్ చూస్తున్నారా, లేకపోతే ఏ ఏజ్ వాళ్ళు ఎక్కువ మన వీడియోస్ చూస్తున్నారు అనేది కూడా ఈ ఆడియన్స్ లిస్ట్లో చూపిస్తుంది. ఎనాలిసిస్ ఆప్షన్లో ఉంటుంది ఇవి. ఇవి మీ కొంతమందికి తెలియదు, ఇవి చూసుకోవాలి మనం. ఏ టైప్ ఆఫ్ చూ చూస్తున్నారు, ఎక్కువ మొబైల్లో చూస్తున్నారా, ట్యాబ్లెట్లో చూస్తున్నారా, టీవీలో చూస్తున్నారా, ల్యాప్టాప్లో చూస్తున్నారా అని కూడా ఇక్కడ మనకి చూపిస్తుంది. అంటే గ్రాఫ్ ఎక్కడ ఇండియా వాళ్ళు ఎక్కువ చూస్తున్నారా లేకపోతే అదర్ కంట్రీస్ ఎక్కువ చూస్తున్నారా అని కూడా ఇది కూడా చూపిస్తుంది. ఆడియన్స్ ఏ టైప్ ఆఫ్ ఆడియన్స్ అనేది కూడా మనకు చూపిస్తుంది. వీటి గురించి ఇంకా డీప్గా కావాలంటే వీడియో కావాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ఇది కమ్యూనిటీ పోస్ట్, మీకు తెలుసు కదా, ముందుగానే మనం ఏదైనా పోస్ట్ చేసేటప్పుడు కమ్యూనిటీలో మనం పోస్ట్ చేస్తాము, వీడియోస్ అయినా ఏవైనా. అలా మళ్ళీ కొన్ని పోస్టులు ఏమైనా ఉంటే మెమరబుల్ అవి కూడా చేసుకోవచ్చు. ఇది ఎర్న్ ఆప్షన్. ఇది అందరికీ చాలా మోస్ట్ ఆఫ్ the పీపుల్కి తెలుసు, కానీ కొన్ని విషయాలు తెలియదు కాబట్టి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. Five five hundred subscribers and three thousand public watch hours ఉంటే మినీ మానిటైజేషన్ అవుతుంది. మళ్ళీ త్రీ వీడియోస్కి త్రీ మిలియన్స్ వ్యూస్ వస్తే షార్ట్స్ మినీ మినీ మానిటైజేషన్ కూడా అయిపోతుంది. ఇది అవి హైలైట్ అయిన తర్వాత అప్లై now అంటే మినీ మానిటైజేషన్కి మనం ఎలిజిబుల్. నెక్స్ట్ మళ్ళీ థౌజండ్ ఇక్కడ watch pay watch page ads ఉంది కదా, అది చెప్తాను next. Next eligibility thousand subscribers four thousand public watch hours ఉంటే ఫుల్ మానిటైజేషన్ అవుతుంది. టెన్ మిలియన్స్ ఇంకా పబ్లిక్ షార్ట్ వ్యూస్ ఉంటే అది కూడా ఫుల్ మానిటైజేషన్ అవుతుంది అనమాట. ఇది మినీ మానిటైజేషన్కి అండ్ ఫుల్ మానిటైజేషన్కి డిఫరెన్స్. ఇది తెలియక చాలామంది ఈ కంటెంట్ ఈ ఈ ఈ కంటెంట్ దాంట్లో పబ్లిక్ అనేది పెట్టుకోకుండా వ్యూస్ చేస్తూ ఉంటే వీటికి ఎటువంటి వ్యూస్ అనేది చాలా తక్కువ వస్తాయి. కాబట్టి ఇలాంటి ఆప్షన్స్ అన్ని హైలైట్ చేసుకోవాలి మనము. ఇక్కడ చూసారా, కంటిన్యూ టు గ్రో అని watch ad plates and short feed ads అని ఉంది. ఇది మానిటైజేషన్ అయిన తర్వాత ఇవి హైలైట్ అవుతాయి అండి, అప్పుడు దాకా ఇవి హైలైట్ అవ్వవు. ఫుల్ మానిటైజేషన్ అయిన తర్వాత ఈ వాచ్ యాడ్స్ అనేది హైలైట్ అవుతాయి. అదండి దీని గురించి నాకు తెలిసినంత వరకు మీకు చెప్పాను. ఇది కొంతమందికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు దీని గురించి ఇంకా డీప్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను దీని గురించి ఇంకొక వీడియో కూడా చే చేస్తాను. Thank you, thanks for watching. Please subscribe to my channel. Bye.